ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. నా ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను. అవునా కాదా? ఓకే, అంతే. దేవునితో ఉండడం నాకు చాలా చాలా ఇష్టం. అస్తమానం ఎవరైనా ఫోన్లు చేసి పద్ద పద్దాగా ఎక్కువసేపు వాళ్ళ గురించి వీళ్ళ గురించి, వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అని ఎవరెవరో స్టోరీలు చెప్పారు అనుకోండి, వాళ్ళ నెంబరు బ్లాక్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. నా నెంబరు ఇంకా పని చేయదు. నా నెంబరు వాళ్ళు ఫోన్ చేసినా నా నెంబరు పని చేయదు, పని చేయట్లేదని చెప్తుంది. అలా కాకుండా ఒక 5 నిమిషాలు మాట్లాడితే, అది ఇంట్లో ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడితే ఓకే మాట్లాడతాను, ప్రార్థన చేసుకోమని చెప్తాను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసి నా భర్తతో గొడవ పెట్టుకొని వెళ్ళిపోయాను మా అమ్మ వాళ్ళ ఇంటికి. నేను వెళ్ళిపోయాను, నా విలువేంటో తెలుస్తుంది. నేను వెళ్ళిపోయాను కాబట్టి నా విలువేంటో తెలుస్తుంది. నా విలువ తెలుసుకుని నా భర్త నా కాళ్ళ దగ్గరికి రావాలని ప్రార్థన చెయ్యి Rama Lakshmi అంది. అమ్మ బుజ్జి తల్లి, ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను, ఓకేనా? ప్రతి రిలేషన్లో క్లైమాక్స్లో విడిపోయే ముందు చెప్పే ఒకే ఒక్క మాట ఏంటో తెలుసా? నీకు ఇప్పుడు నా విలువ తెలీదు, నేను వెళ్ళిపోయాక తెలుస్తుంది అని. మీ గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి. మీరు వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు తెలియని విలువ మీరు వెళ్ళిపోయాక వాళ్ళకి తెలుస్తుందా? నిజంగా మీ విలువ తెలిసిన మనుషులు అయితే మిమ్మల్ని వదులుకుంటారా, వెళ్ళిపోమంటారా? మీరు ఇప్పటికీ ఎంత పిచ్చి ప్రేమలో బ్రతుకుతున్నారు అంటే, మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మీ విలువ తెలుసుకుని మీ జీవితంలోకి పిలుస్తారు అనుకుంటూ ఉన్నారా? అది జరగదమ్మ బుజ్జి తల్లి. అసలు మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ గురించి ఆలోచించే అంత టైం వాళ్ళకి ఉంటుందా? అంత ఖాళీగా వాళ్ళు ఉంటారా? అసలు మనం ఏ జనరేషన్లో ఉన్నాము? ఒక కథ సమాప్తం అయ్యింది అంటే వెంటనే ఇంకొక కథ స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళ లైఫ్లో లేదా ఇంకొక కథ స్టార్ట్ అయ్యింది అంటే కాబట్టి నీ కథ సమాప్తం అయిపోతుంది. సో కాబట్టి కథలో నీ పాత్ర అంతం అయిపోయే లోపు విలువలు తెలియని మనుషుల దగ్గర విలువల గురించి మాట్లాడకుండా, వందించకుండా నీ విలువ తెలుసుకొని మర్యాదగా వెళ్ళిపోవడం నీ భర్త దగ్గరికి మంచి స్త్రీ లక్షణం. వెళ్ళిపోయి నీ పిల్లల కోసం, నీ భర్త కోసం మోకరించి, నీ కోసం మోకరించి ప్రార్థన చేసుకుంటే లైఫ్లో మొత్తం ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ అయిపోతాయి. హల్లెలూయా. ఓకేనా?